నమస్తే నారాయణ గారు, గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు సబ్జెక్ట్ వచ్చి పొలిటికల్ అండి. లెసన్ వచ్చి పొలిటికల్ స్టార్ అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శించాలంటే ఉన్ కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి? నెల్లూరు నగరంలో నారాయణ గారు నాలుగున్నర సంవత్సరాల తరువాత నగరంలో పర్యటిస్తూ మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారి మీద అభివృద్ధి ఏమీ చేయలేదు, సంక్షేమం ఏమి అందించలేదు అని నారాయణ గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందండి. ఆయన నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యతని నిర్వర్తించకుండా, ఆయన అసలు మనిషే అడ్రస్ లేకుండా ఈరోజు పోటీ చేయాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చి ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గారి మీద నిందలు మోపుతూ ఈ మధ్యకాలంలో తిరుగుతూ ఉన్నాడండి. ఆయనకి ఆయన చెప్తాడు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల్ని మార్చేస్తున్నారు అని మాట్లాడతాడు. నాకు ఒక యాభై వేల మెజార్టీతో నన్ను గెలిపించండి అని అడుగుతూ ఉన్నాడు. డ్వాక్రా మహిళలకి నేను ఏదో చేసేసాను అని చెప్తూ ఉన్నాడు. రాజకీయాల్లో పరిజ్ఞానం లేనటువంటి నారాయణ గారికి ఆయన ఎక్కువగా ఈ మధ్య జూమ్ మీటింగ్లు పెడుతూ ఉన్నాడండి. రాజకీయ నాయకులకి ఆయన ఆన్లైన్ క్లాసులు నిర్వహించినట్టు స్టూడెంట్స్కి ఆయన జూమ్ మీటింగుల్లో రాజకీయ నాయకుల్ని తిట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఆయనకి ఆయన వర్షన్లో చెప్తే అర్థమవుతుందని నేను ఆయన వర్షన్లోనే మాట్లాడాలనుకుంటున్నానండి. ఎందుకనంటే ఆయన జూమ్ మీటింగ్లో పార్టీ నాయకుల్ని తిట్టడం, ఆయన ఇష్టం వచ్చినట్టు మీరు పనులు చేయట్లేదు, మీరు ఏం చేస్తున్నారు అని పనిచేసే వాళ్ళని కూడా తిట్టడం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఆయన చెప్పే అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమి అభివృద్ధి చేయలేదో నారాయణ గారు, మీరు మా ఎమ్మెల్యే గారు చర్చికి రమ్మన్నారండి, మీరు ఎందుకు చర్చికి రాలేదు? కాబట్టి మీ భాషలో చెప్తే మీకు అర్థమవుతుంది, మీ వర్షంలోకి నేను వస్తున్నానండి. రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి నారాయణ గారు ఇక నెల్లూరు నగర ప్రజల్ని నన్ను ఓట్లేసి గెలిపించండి అని నన్ను అడుగుతున్నారు కదా, నేను గతంలో అభివృద్ధి చేశాను అంటున్నారు కదా, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఈ జిల్లాలో మంత్రిగా పనిచేశారు. కానీ మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎమ్మెల్యేగా ప్రజాక్షేత్రంలో గెలిచి మీ పార్టీ అధికారంలో ఉన్నా కూడా, మా నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ నెల్లూరు నగరాన్ని విడిచిపెట్టకుండా ఈ జిల్లా ప్రజలకి, ఈ నగర ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఆయన నిరంతరం ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆయన పాత్రను ఆయన పోషించారు. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు సార్? రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఓడిపోయిన తర్వాత నాలుగున్నర సంవత్సరం పాటు ఈ నగర ప్రజల్ని గాలికి వదిలేసి, కరోనా వస్తే వాళ్ళని కష్టకాలంలో కూడా వాళ్ళని పరామర్శించకుండా మీరు ఈరోజు వచ్చి వాళ్ళని ఓట్లేసి గెలిపించమని ఎలా అడగదలుచుకున్నారు సార్? ఇకపోతే మీరు అధికార పార్టీలో ఉంటూ ఈ జిల్లా మంత్రిగా ఉంటూ రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలక్షన్కి వెళ్తే మిమ్మల్ని ఈ నగర ప్రజలు ఓడించారు. రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ కుమార్ యాదవ్ గారిని మళ్ళీ ఈ నగర ప్రజలు గెలిపించారు. అంటే దీని అర్థం ఏంటండి? రాజ్యానికి రాజు బల్లాల దేవుడైనా ప్రజలు బాహుబలినే కోరుకున్నారు. అంటే ఈ నెల్లూరు నగర ప్రజలు అనిల్ కుమార్ యాదవ్ గారినే కోరుకున్నారు. మీరు ఆయన ఏమి అభివృద్ధి చేయడం లేదని విమర్శించడం మీకు సరైన పద్ధతి కాదు అనని నేను తెలియపరుస్తూ ఉన్నాను. మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనుల పైన మీరు చర్చకు వస్తామంటే, చర్చకు పిలిస్తే మాత్రం మీరు రారు. కనీసం మీకు నేను మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ అన్నతో చెప్పి మీకు అలయ్ బలయ్ కార్యక్రమాన్నన్నా నేను ఏర్పాటు చేయిస్తానండి. మీరు అలయ్ బలయ్ కార్యక్రమానికన్నా కూడా వచ్చి ఈ నెల్లూరు నగరంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నానండి. మా అన్నకి చెప్పి అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తానండి మీకోసం. మిమ్మల్ని ఏదన్నా నేనేం చేయలేదో చెప్పమని అడిగితే మాత్రం మీరేమంటారు? నేను ఎవరన్నా రెచ్చగొడితే నేను రెచ్చిపోను అంటారు. పెన్నా బ్యారేజ్ కావచ్చు, మైపాడ్ ఫోర్ లైన్ రోడ్స్ కావచ్చు, ఫ్లైఓవర్ కావచ్చు, పార్కులు కావచ్చు, పాఠశాల రిపేర్లు కావచ్చు, రోడ్లు, డ్రైన్స్, అర్బన్ హెల్త్ సెంటర్స్, చేపల మార్కెట్ కావచ్చు, ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టినటువంటి ఘనత ఈ నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ కని మేము తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా కరోనా వచ్చి ఈ జిల్లాలో ప్రజలందరూ ప్రాణాలు కోల్పోతూ మనిషిని మనిషి చూడాలన్నా కూడా ధైర్యం చేయని సందర్భంలో హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళకి భోజనాలు కూడా దూరంగా అందించినటువంటి టైంలో మీరు అసలు మనిషి ఎక్కడున్నారో కూడా అడ్రస్ లేరు. ఈ నెల్లూరు నగరంలో ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి మా అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా నెల్లూరు జిల్లా ప్రజల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి విషయం ఈ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకని ఇంత అవహేళన బతుకులు బతుకుతున్నారు మీరు? నారాయణ గారు, నేను జూమ్ మీటింగ్లో మా వాళ్ళని ఎవరిని తిట్టడం లేదు అని మాత్రం మీరు అనకండి. ఎందుకనంటే మీకు వింటానంటే నేను ఆడియో కూడా పంపిస్తాను. మీరు నాలుగున్నర సంవత్సరం తర్వాత నగరంలో పర్యటిస్తూ మీరు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, ప్రజలందరూ నన్ను గెలిపించండి అనడం ఎలా ఉందంటే, వగలమారి వంకాయి సెగ లేకుండా ఉడకాలని చూసిందంట. ఏంటి? వగలమారి వంకాయి సెగ లేకుండా ఉడకాలని చూసిందంట. అంటే నీ దగ్గర డబ్బుందని సడన్గా వచ్చేసి కొంతమంది చిల్లరగాళ్ళని ఈ టైంలో వెంటేసుకొని మీరు నగరంలో పర్యటిస్తూ మా ఎమ్మెల్యే గారిని అంటూ ఉంటే మేము చూస్తూ ఉండడానికి ఏమైనా చేతగాని వాళ్ళం అనుకుంటున్నావా? తిరునాళ్ళు వస్తూ ఉంటాయండి మనకి. ఆ తిరునాళ్ళల్లో కొంతమంది అంగళ్ళు పెడుతూ ఉంటారు. తిరునాళ్ళు అయిపోగానే అంగళ్ళు ఎత్తేసుకొని పోతూ ఉంటారు. అట్లాంటి బ్యాచ్ ఒకటి ఈయన వెనకాల తిరుగుతూ ఉన్నారండి. ఇప్పుడు ఎలక్షన్స్ కదండి, పైసలు వస్తాయి కదండి. తర్వాత ఎలక్షన్ తర్వాత ఈ బ్యాచ్ ఎవరో కనపడరు. ఎలక్షన్ టైంకి వచ్చిన తిరణాల బ్యాచ్ ఒకటి, ఎప్పటి నుంచో ప్యాకేజ్ అందుకుంటున్నటువంటి బ్యాచ్ ఒకటి. ఈ బ్యాచ్లు కూడా రేపు నీకు ఎలక్షన్ చేస్తాయో లేదోనని నువ్వు ఫ్రస్ట్రేషన్లో అందరినీ జూమ్ మీటింగ్లో తిట్టేస్తూ ఉన్నావు. నేను అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ కోసం నలభై యాభై మీటింగులు డ్వాక్రా మహిళలతో పెట్టిన మాట నిజం. వాళ్ళందరికీ కూడా జేసీబీలు ఇస్తానని చెప్పాడండి. పొదుపు మహిళలందరికీ కూడా జేసీబీలు ఇస్తాను, అమరావతిలో పెట్టి ఆ జేసీబీల్ని తిప్పేస్తాను అని అబద్ధపు మాటలు ఈ డ్వాక్రా మహిళలకు చెప్పిన మాట నిజమండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత డ్వాక్రా మహిళలు ఎక్కడున్నారో కూడా పట్టించుకోలేదండి నారాయణ గారు. గతంలో ఇసుక రీచ్లు ఇచ్చామని చెప్పారు, మళ్ళీ మేమే క్యాన్సిల్ చేశామని చెప్పాడండి నారాయణ గారు. కాబట్టి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.